అందరి వాడు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం పట్టణ ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు యజ్జల బాలమణి అన్నారు. అందరి వాడు కింజరాపు రామ్మోహన్ నాయుడు అని పట్టణ ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు యజ్జల బాలమణి అన్నారు. స్థానిక బెహారా మనోవికాస కేంద్రంలో చిన్నారుల మధ్య రామన్న జన్మదిన వేడుకలు జిల్ ఫౌండేషన్ సత్యసాయి జాడా సాయి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు యజ్జల బాలమణి, new Srikakulam blood bank doctor T Manikanta, B H R C రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బండి శర్మలు చిన్నారులకు ఆహారాన్ని అందించి మాట్లాడుతూ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు జన్మదిన వేడుకలను పిల్లల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందని, ఈ జన్మదిన వేడుకలలో పట్టణ ఎస్సీసీఎల్ జాయింట్ సెక్రటరీ భానుగిరి దిలీప్ కుమార్, జై శ్రీరామ్, బీహెచ్ఆర్సీ జిల్లా మహిళా అధ్యక్షురాలు సౌజన్య పట్నాయక్, రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్, ఈవెంట్స్ మేనేజర్ సాయిబాబా బెహరా, మనోవికాస కేంద్ర నిర్వాహకులు శ్యామలాదేవి, భాస్కర్, చిన్నారులు పాల్గొన్నారు.
ఉద్యోగం వస్తే చాలు.
అక్కడ అక్కడ ఫస్ట్ నుంచి ఆ, నా
మా రామ్మోహన్ నాయుడు బర్త్డే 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 ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చాము. ఇన్ని బర్త్డేలు చేసుకోవడానికి మా రామ్మోహన్ గారి బర్త్డే చేసుకోవడానికి చాలా ఆనందంగా ఇక్కడ జరుపుకుంటున్నాము. ఇన్ని మరొక ఇన్ని బర్త్డేలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ముందుగా ఈరోజు జన్మదినం జరుపుకున్నటువంటి మన శ్రీకాకుళం ముద్దుబిడ్డ, శ్రీకాకుళం చిన్న అయినటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు జిల్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ మనకి బెహ్రా మనోవికాస్ కేంద్రంలో ఒక మంచి కార్యక్రమం, మనోవికలాంగులందరికీ కూడా ఇక్కడ ఉదయం టిఫిన్ పెట్టాలని, అల్పాహారం పెట్టాలనేటువంటి వాళ్ళ సంకల్పంతో జిల్ ఫౌండేషన్ జాడసాయి మరియు సత్సాయి ఇద్దరు కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక వ్యక్తి మన శ్రీకాకుళం జిల్లాని ఒక స్థాయిలో నిలబెట్టినటువంటి వ్యక్తి మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. పదవి మనకు వన్నె తేవడం కాదు, పదవికి అతను వన్నె తెచ్చేటువంటి వ్యక్తి ఈరోజు వ్యక్తి శక్తి మన శ్రీకాకుళం జిల్లాలో ఉండడం మన గర్వకారణంగా నేను తెలియజేసుకుంటున్నాను. అటువంటి లీడర్ నిజంగా ఎంతటి లీడర్ అంటే ఒక పార్లమెంట్లో కూడా ఈరోజు మంచి సీనియర్స్ కన్నా ఈరోజు ఇంకా ఎక్కువగా గళం వినిపించేటువంటి, మన రాష్ట్రం ద్వారా గళం వినిపించేటువంటి ఒక వ్యక్తి సెంట్రల్ మినిస్టర్గా ఈరోజు ఉండడం మన శ్రీకాకుళం జిల్లాది మనం గర్వకారణంగా చెప్తున్నాం. ఈరోజు అతని పుట్టినరోజు ఇక్కడ చేయడం కూడా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జిల్ ఫౌండేషన్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you.